Praise the lord. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. మరుగైయున్న తప్పులు. నేటి ధ్యానము కొరకు పంతొమ్మిదవ కీర్తన పన్నెండవ చరణాన్ని చదువుకుందాం. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. చాలా కాలం క్రితం ఒక వ్యక్తి తాను చిన్నవాడిగా ఉన్నప్పుడు నివసించిన ఇంటిని చూడటానికి వెళ్ళాడు. అతడు ఆ ఇంటిలో ఉన్నప్పుడు ఒక చిన్న గాలివాన వచ్చింది. అతడు ఆ వర్షాన్ని కిటికీలోంచి చూస్తూ ఉండగా తన ఇంటి ముంగిటిలోనున్న ఒక పెద్ద చెట్టు ఆ గాలికి కుప్పకూలిపోయింది. ఆ సుందర వృక్షం ఆ విధంగా పడిపోవటాన్ని అతడు నమ్మలేకపోయాడు. వర్షం వెలిసిన తరువాత అతడు ఆ చెట్టును సునిశితంగా పరిశీలించగా ఆ చెట్టు అలా పడిపోవడానికి గల కారణం గాలి మాత్రమే కాదు, తాను కూడా ఒక కారణమేనని గ్రహించాడు. ఆ చెట్టు పడిపోవటానికి తానెలా కారణమంటే, ఆ చెట్టు చిన్నగా ఉన్నప్పుడు ఈ కుర్రవాడు కత్తితో ఆడుకుంటూ ఆ చెట్టు యొక్క బెరడును చెక్కేసేవాడు. అలాగే ఆ చెట్టు మొదల్లో అక్కడక్కడ నాట్లు కూడా పెట్టేవాడు. అతడు ఆ విధంగా బెరడును చెక్కటం వల్ల ఏండ్లు గడిచిన కొద్దీ ఆ కుర్రవాడు పెట్టిన ఘాట్లకు ఆ మ్రాను యొక్క నెర్రులలో నీళ్లు చేరి రోగానికి గురైంది. నెమ్మదిగా మ్రాను లోపల నుండి చివికిపోసాగింది. ఆ లేత మొక్క ఎదిగి బలమైన వృక్షంగా కనిపించిన చిన్నపాటి గాలికే అది తట్టుకోలేక పడిపోయింది. కారణము పైకి కనబడకుండా లోపల దాగి ఉన్న రోగం వల్ల అది నేలకూలింది. ప్రియులారా, ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు క్రైస్తవులు కూడా తమ నైతిక నిర్మాణములో చిన్న చిన్న పగుళ్ళు వల్ల పతనం కావచ్చు. ఆ చిన్న చిన్న పగుళ్ళు మన చిన్నప్పుడు చేసిన పొరపాట్ల వల్ల, పాపాల వల్ల అయ్యుండవచ్చు, లేకపోతే యవనంలో చేసిన పాపాల వల్ల అయ్యుండొచ్చు. మనం యేసు ప్రభు వారిని మన హృదయములోనికి అంగీకరించి దావీదు చేసినట్లు నేను రహస్యంగా చేసిన తప్పులను క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము అని ప్రార్థిస్తే, ఎదిగిన చెట్టు విషయములో లోపల ఉన్నటువంటి ఆ చెట్టు యొక్క రోగమును మనం ఏమీ చేయలేము. గాని దేవుడైతే లోపల నుండి మనలను బాగు చేస్తాడు. మన నైతిక నిర్మాణములోని రహస్య తప్పులను ఆయన మన్నించి మనలను నైతికంగా బలపరుస్తాడు. ఒకవేళ వాటిని మనం ఒప్పుకోకుండా అలాగుండిపోతే ఆ పొరపాట్లు వల్ల మన నైతిక జీవితం ఏదో ఒక రోజు పతనమైపోతుంది. ప్రియులారా, రహస్య పాపాలు అనే విషయంలో భక్తులు కూడా అతీతం కాదు. దావీదు, పేతురు, అబ్రాహాము వంటి దేవుని ప్రియతమ పరిచారకులు కూడా రహస్య దోషాలకు లోనయ్యారు. వారి వలె మనం కూడా మన అంతరాళాన్ని పరిశోధించి మన రహస్య పాపాల్ని దేవుడు క్షమించటానికై అనుమతియ్యాలి. అంత మాత్రంతో ఆగక ప్రార్థన, వాక్య పఠనము, సంఘ సహవాసము ద్వారా ఆ లోపల ఉన్నటువంటి అంతరంగ నిర్రులను పూడ్చుకోవటానికి ప్రయత్నం చేయాలి. అప్పుడు మనం శ్రమలు, కష్టాలు అనే తుఫాన్లు వచ్చినా నిలబడగలం. గనుక నేడే దావీదు వలె రహస్య పాపాలు ఏవైనా ఉంటే వాటిని ప్రస్తావించి ప్రభు దగ్గర ఒప్పుకోండి. దేవుడు మీ అంతరంగ స్వభావాన్ని శుద్ధి చేసి మిమ్మలను నైతికంగా బలపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఈరోజు చాలా మంది తాము చేసిన రహస్య పాపముల విషయంలో ప్రార్థించకుండా, ఒప్పుకోకుండా ఉండి నైతికంగా బలహీనమవుతున్నారు. శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు వారు ఏదో ఒక సమయములో పడిపోయే అవకాశం ఉంది. ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరూ తాము రహస్యంగా చేసిన పాపములను ఒప్పుకొని విడిపించబడి నైతిక స్వస్థతను పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.